ప్రజాస్వామ్యంలో ఎగ్జిక్యూషన్ సిస్టంలో అత్యున్నతమైనటువంటి ఐఏఎస్ అధికారులుగా పెద్దలు నరహరి గారు కానీ, అన్న రిటైర్ అయినటువంటి ఐఏఎస్ అధికారి చిరంజీవి గారు, నారాయణ గారు అధ్యక్షులు బిక్కి, అదేవిధంగా నటుడు సునీల్ సునీలేనా సాగర్ సాగర్ గారు, మిగతా బిక్కి ఆర్గనైజర్స్, ఇక్కడికి ఇచ్చేసినటువంటి industrialist or service oriented from B C backward area అంటే ఆ సెక్షన్ నుంచి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. తప్పకుండా ప్రభుత్వ ప్రతినిధిగా, బలహీన వర్గాల ప్రతినిధిగా, ప్రభుత్వంలో భాగస్వామిగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అన్ని రకాల అవకాశాలను ఒక్కటి కూడా జార విడుచుకోకుండా ఇప్పుడున్న ప్రాతినిధ్యం కంటే ఎక్కువగా ప్రాతినిధ్యం పొందాలనేటువంటి తపనతో ఉన్నటువంటి వ్యక్తిగా నేను మీకు ఆ విశ్వాసాన్ని ఇస్తా ఉన్నాను. భవిష్యత్తులో బలహీన వర్గాలకు సంబంధించి ఎక్కడ అన్యాయం జరగకుండా కాపాడేటువంటి దాని లోపల నేను ముందు వరుసలో ఉంటాను. అందుకే నేను ఎప్పుడు పెద్దలు చిరంజీవి గారిని కానీ, చిరంజీవి గారిది మాకు దాదాపు ఒక ఇరవై ఇరవై సంవత్సరాల పరిచయం. నేను మార్క్ఫెడ్ చైర్మన్గా రెండు వేల ఐదులో ఉన్నప్పుడు వారు పీడీడీఆర్డీఏగా ఉండారు కరీంనగర్లో. అప్పటి నుంచి దాదాపు పంతొమ్మిది ఇరవై సంవత్సరాల నుంచి పరిచయం. నరహరి గారు మధ్యప్రదేశ్ అధికారిగా ఉన్నప్పుడు నేను కొంత మిత్రులతో అక్కడ నాకు మా సహచర పార్లమెంట్ సభ్యులు ఆ మధ్యప్రదేశ్ మంత్రి సజ్జన్ వర్మ లేదా ఇతరత్ర కొంత కోఆపరేటివ్ సెక్టర్లో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు వారిని కూడా పర్సనల్గా కలవడం జరిగింది. అప్పటి నుంచి వారి పట్ల కూడా ఒక సానుకూలమైనటువంటి భావము, అటువంటి ఒక బ్రదర్హుడ్ టచ్ లాగా ఎప్పుడు అన్న అనేటువంటి విధంగా అప్పుడప్పుడు నేను టెలిఫోన్ చేస్తే వారు కూడా టెలిఫోన్ చేసి కొంత మాట్లాడుతుండేటువంటి పరిస్థితుల్లో ఇటీవల కాలంలో ప్రభుత్వం ఒక ఎంఎస్ఎంఈ పాలసీ తెచ్చింది. తేగానే కొంత అందులో బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎక్కడ కూడా అంశం లేదనేటువంటి చర్చ జరిగినప్పుడు నేను వెంటనే ఈరోజు సమావేశానికి వచ్చినటువంటి సహచార మంత్రి శ్రీధర్ బాబు గారిని అడిగినాను, ఏమైనా మా ఎంఎస్ఎంఈలా మా బీసీల గురించి పెట్టలేదంటే తను ఒక మాట అన్నాడు, మీ వాళ్ళు ఎవరు కూడా రిప్రజెంట్ చేయలేదు, అదే డిక్కీ వాళ్ళు వచ్చి యాభై సార్లు కలిసిర్రు, లేకపోతే మహిళా ఎంటర్ప్రీనర్స్ వచ్చి వాళ్ళు ఒక యాభై సార్లు కలిసిర్రు, మీరు ఒక్కసారి రిప్రజెంట్ చేయలేదు అని నిజంగా అనిపించింది. నేను కూడా చెప్పలేదు కదా, మీరు నాకు చెప్పలేదు, నేను ఆయనకు చెప్పలేదు. కాబట్టి వెంటనే సమావేశం పెట్టినా అందరినీ వీలైనంత మంది ఇందులో భాగస్వాములు కాగలిగినారు అందరినీ నా ఆఫీసులోనే సెక్రటరియట్ పిలిచి ఒక కొన్ని ప్రతిపాదనలు తీసుకొని దానికి ఒక కమిటీ ఫార్ములేట్ చేసినాం. ఆ కమిటీ కూడా అందరూ జీవో వచ్చేస్తాను నరారణ ఆల్రెడీ అప్రూవ్ చేసినాం. దానికి సంబంధించి భవిష్యత్తులో ఆ కమిటీ ద్వారా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యాపారాన్ని ప్రారంభించుకునే వాళ్ళకి ఇవాళ ఏదైతే నేను ఆ మాట ప్రొసీడింగ్స్ కూడా నేను మంత్రి గారికి అందజేసిన, దానిలో భాగమే ఇవాళ రాబోయే కాలంలో బలహీన వర్గాలకు సంబంధించి ప్రభుత్వం పక్షాన ప్రత్యేకమైనటువంటి హబ్ పెట్టాలన్నా లేదా ఇతరత్ర ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలన్నా ఏది పెట్టాలన్నా ఆనాడు మనం అందరం కలిసి ప్రతిపాదన చేసినటువంటి అంశాల మేరకు ప్రభుత్వం తరఫున ఇండస్ట్రీ మినిస్టర్గా స్పందన. కాబట్టి నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, మనకు సంబంధించి ప్రభుత్వంలో గొంతు గుయ్ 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 అనేటువంటి కాదు, గట్టిగా హక్కుగా కొట్లాడుతున్నటువంటి గొంతు కాబట్టి మీరు ఎక్కడ మనం ఏం ఎవరిని అడుగుతున్నామో అడుక్కుంటున్నామో అనేటువంటి ఫీలింగ్ అవసరం లేదు. మన హక్కును మనం పొందడానికి కొరకు సంబంధించి అది తెలంగాణ ఉద్యమం సందర్భం కావచ్చు, దానికన్నా ముందు విద్యార్థి నాయకుడు కావచ్చు, ఇలా రాష్ట్రంలో మంత్రిగా బలహీన వర్గాల ప్రతినిధిగా బరాబర్ చేస్తామనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తూ ఇవాళ సర్వే కూడా జరుగుతుంది. సర్వేకు సంబంధించి దేశంలోనే మొదటి రాష్ట్రంగా మనం ఒక ప్రతిపాదికన సర్వే చేస్తాం. దాన్ని శాసనసభలో ప్రవేశపెట్టినాం. దానికి సంబంధించిన శాఖ మంత్రిగా అన్ని జిల్లాల్లో పర్యవేక్షణ చేస్తూ ఈరోజు సక్రమంగా ఆల్మోస్ట్ ఆల్ కార్యక్రమం పూర్తయింది. నేను మీ అందరూ కూడా కోరుతాను, ఎక్కడన్నా ఇంకా దానికి సంబంధించి ఎవరైనా చేసుకోని వాళ్ళు ఉంటే తొందరనే స్పెషల్ డ్రైవ్ నడుస్తూ ఉంది. దానికి సంబంధించి స్పెషల్ డ్రైవ్ నడుస్తూ ఉంది. దానికి సంబంధించి తప్పకుండా వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం మహత్తరమైన కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుతున్నా. అంతేగాక పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి కానీ నేను బ్యాంకర్స్కు సంబంధించి కూడా ఎక్కడైనా మీకు ఇబ్బందులు ఉంటే కొంత సడలింపు ఇచ్చే విధంగా, అంటే బ్యాంకర్ నామ్స్ అనేటువంటిది దానికి తెలుసు మీ అందరూ కూడా. ఇలా డిఫాల్టర్ కానంతసేపు వాళ్ళు లోనింగ్ ఎంతనైనా ఇచ్చుకుంటూ పోయే పరిస్థితి ఉంటుంది. మనం కూడా డిఫాల్టర్ కాకుండా మన ఆ ఒక గ్రేడింగ్ను పెంచుకునే ప్రయత్నం చేస్తూ backward class entrepreneurs also prompt pay repay capacity ఉంది అనేటువంటి విధంగా క్రెడెన్షియల్స్ను పెంచుకునే విధంగా మనం ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతూ, తప్పకుండా రాబోయే కాలంలో పెద్దలు వారి మార్గదర్శకత్వాలు కానీ, etela rajender అన్న గారు కానీ, మధుసూదనాచారి గారు కావచ్చు, రాజకీయాల్లో పార్టీలు వేరైనా బలహీన వర్గాల సంక్షేమం కొరకు ఎవరు బాధ్యతల్లో ఉంటే వాళ్ళు బాధ్యత తీసుకొని ప్రభుత్వంతో వాళ్లకు సానుకూలమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఎవరైనా రాజకీయాలకు అతీతంగా నాకు సలహా సూచన నన్ను పిలిచి నాకు ఆదేశించే విధంగా వాళ్ళ యొక్క హోదా ప్రకారంగా చేయొచ్చు అనే మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను. ఇవట్టిగానే టైం వేస్ట్, మనకు అది ఉపయోగపడింది, ఊరికనే వేగ్గా చెప్తే కూడా లాభం లేదు. మనకి అయితే లాభం జరుగుతుంది సంఘానికి, మనకు బలహీన వర్గాలకు అనుకునే ఏ అంశం చెప్పినా నా గొంతును విప్పి తప్పకుండా నాకున్నటువంటి పార్టీ సీనియారిటీ లేదా చాలా కాలంగా మేము అందులో పనిచేస్తున్న సందర్భంగా ప్రభుత్వంలో మనకు సంబంధించి న్యాయం చేసుకోవడానికి తెలంగాణలో రిప్రజెంట్ చేస్తున్నటువంటి బ్యాక్వర్డ్ క్లాస్ మినిస్టర్గా నేను మన ఈ యొక్క మీ సంస్థకు కావచ్చు, లేదా మన ప్రతినిధులకు కావచ్చు, మన ఎంటర్ప్రైనర్స్ కావచ్చు, అన్ని రకాలుగా అండగా ఉంటాననేటువంటి మాట మరొక్కసారి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, అందుకే ఎంఎస్ఎంఈ పాలసీ లోపల మరి మన కమిటీ ఇవాళ రేపు ఇప్పుడే మాట్లాడినాను చిరంజీవి అన్న జ్ఞాపకం, మొన్న ఎప్పుడో నేను వారం పది రోజుల క్రితం అప్రూవ్ చేసిన ఆ కమిటీ కూడా తొందరలో కూర్చొని ఆ కమిటీని ముందర నేర్ పెట్టుకొని ఏమేమి గవర్నమెంట్ నుంచి కావాలో మీరు రాసిన కొద్దీ వాటిని అన్నీ అమలు చేసే విధంగా నేను నా పాత్రను పోషిస్తాను మరొక్కసారి మనవి చేస్తూ, అందుకు ఎప్పుడు కూడా ఒక అబ్జర్వర్ లాగా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో డెఫినెట్లీ వాయిస్ బలహీన వర్గాలది అప్పర్ హ్యాండ్ ఉండే విధంగా అబ్జర్వ్ చేయండి, మార్గదర్శకత్వం చేయండి, అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటామని కోరుతూ అందరూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాం.